మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. సంక్షేమానికే ప్రాధాన్యమన్న ముఖ్యమంత్రి ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వ అప్పులకే చెల్లిస్తున్నామన్న బట్ సింగరేణి వ్యాప్తంగా శ్రీధర్ బాబు గారికి పాలాభిషేకాలు. అవుట్ సోర్సింగ్ కార్మికులను హక్కున చేర్చుకున్నారన్న కార్మికులు. త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ, దేశ సమగ్రత కోసం పోరాడిన వ్యక్తి సీతారాం ఏచూరి సంస్మరణ సభలో సీఎం రేవంత్. మేడిగడ్డ కాదది కేసీఆర్ మోసాలకు పురిటిగడ్డ అన్న అధికారులు. హైదరాబాద్ లో కుండపోత వర్షం, పిఎస్సి మీటింగ్ గరం గరం. జమిలీకి మేం వ్యతిరేకమన్న ప్రతిపక్షాలు. మల్లన్న సాగర్ కు వచ్చిన నీళ్ళన్నీ ఎల్లంపల్లివే అన్న అధికారులు. మూసీ నిర్వాసితులకు న్యాయం చేస్తాం పొన్నం ప్రభాకర్. ఈ దేశం కోసం కాంగ్రెస్ త్యాగాలు చేసింది భట్టి విక్రమార్క. సవాళ్లను ఎదుర్కొంటేనే సాధికారత గవర్నర్. స్థానిక ఎన్నికలకు సిద్ధం కండి పిసిసి చీఫ్. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏ విధంగా పైసా పైసా కూడబెట్టి ప్రజలకు మేలు చేస్తా ఉంది, అసలు ప్రభుత్వానికి ప్రజలకు ఆర్థిక భారానికి సంబంధించిన విధి విధానాలు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణలోని మంత్రులకు ఎమ్మెల్యేలకు సైతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించే కార్యక్రమాన్ని ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి, అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్ట్రీ శ్రీధర్ బాబు గారు సైతం పూనుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ సంక్షేమ పథకాలకే ప్రాధాన్యం, వెల్ఫేర్ స్కీమ్ల అమలుకు నిధుల కొరత రాకుండా సర్కార్ చర్యలు, ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు, అప్పుల రీపేమెంట్ కు సైతం ప్రతి నెల సాలరీస్ వాయిదాలకే పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్న రాష్ట్ర ప్రభుత్వం. పథకాలకు అదనంగా మరో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి ప్రభుత్వం. ప్రభుత్వం చేస్తున్న ఖర్చుపై మంత్రులకు అవగాహన అవసరమని భావించినట్టు ప్రభుత్వం. గత ప్రభుత్వ నిర్వహణతో ఆర్థిక చిక్కులు, పెండింగ్ బిల్లులపై మంత్రులు ఒత్తిడి తేవద్దు, మంత్రులకు సీఎం, డిప్యూటీ సీఎం సూచనలు. నిధుల విడుదలపై షెడ్యూల్ రిలీజ్ చేస్తాం. ఏదైతే వెల్ఫేర్ స్కీమ్లకే మొదటి ప్రాధాన్యం ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఎన్నికల హామీలో ఇచ్చిన గ్యారంటీలను పూర్తి స్థాయిలో చేయని కోసం ప్రతి నెల ఇరవై ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చు అవుతా ఉంది. దీంతో పాటు శాలరీస్, అదే విధంగా గత ప్రభుత్వం చేసిన అప్పుల వడ్డీల కిస్తీలకు సంబంధించి దాదాపుగా పదివేల కోట్ల రూపాయల ఆర్థిక భారాన్ని తెలంగాణ రాష్ట్రం మోయనున్నదిగా చెప్తా ఉన్న. సుమారు నలభై నిమిషాల పాటు ప్రతి నెల ప్రభుత్వ ఆదాయ వ్యయ వివరాలను వెల్లడించేందుకు సమాచారం. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు వాయిదాలు చెల్లించడం పెద్ద సమస్యగా మారినట్టుగా లెక్కలతో సహా పేర్కొన్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఈ విధంగా ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పుడు కార్యక్రమాల వల్ల నేడు ఆర్థిక పురోగతికి సంబంధించి రాష్ట్రం వచ్చే ఖజానాకు ఖర్చు పెట్టే ఖర్చులకు సంబంధించి ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి ఆర్థిక ఖజానాను వివరించే ప్రయత్నము తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి వర్యులు, పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు తెలియజేసే ప్రయత్నం చేసినట్టుగా ఉంది. ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇండస్ట్రియల్ మినిస్ట్రీగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు పర్యావరణ వాతావరణ మార్పులకు సంబంధించి దేశ విదేశీ ప్రతినిధులతో పాటుగా ప్రపంచంలో చాలా ప్రఖ్యాత పేరు ఉన్నటువంటి బర్మింగ్హామ్ ఇండస్ట్రీ యూనివర్సిటీ భాగస్వామ్యంతో ఆ సమస్యల పరిష్కారానికి సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ పర్యావరణ అనుకూల లాజిస్టిక్స్ పరిష్కారాల కోసం బర్మింగ్హామ్ యూనివర్సిటీ భాగస్వామ్యంతో సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయనున్నట్లుగా మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. శుక్రవారం రాత్రి శంషాబాద్ నోటో హోటల్ హోటల్లో నిర్వహించిన కోల్డ్ చైన్ సదస్సులో ఆయన మాట్లాడారు. పరిశ్రమలకు తగిన పరిష్కారాలను కనుగొనడానికి ఈ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ తోడ్పాటును అందిస్తుంది. సిసియుబి ఇరవై ఇరవై నాలుగు చైర్మన్ సతీష్ లంకరాజు మాట్లాడుతూ కోల్డ్ చైన్ లాజిస్టిక్ అనేది ఫార్మాన్యూటికల్స్, ఫుడ్ వంటి రంగాలకు కీలకమైన మూడు వందల బిలియన్ గ్లోబల్ మార్కెట్ అని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఏదైతే ఇండస్ట్రియల్ మినిస్ట్రీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్, విష్ణువర్ధన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారితో పాల్గొనడం జరిగింది. ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో సింగరేణి లాభాల వాటా ముప్పై మూడు పర్సెంట్ ప్రకటించడంతో పాటుగా దాదాపుగా సింగరేణి రీజన్ కు సంబంధించి రామగుండం రీజన్ లో పెద్ద ఎత్తున అసంఘటిత కార్మికులు ఉన్న సందర్భంలో వారికి కూడా కనీ విని ఎరగని చరిత్రలో ఎంతవరకు సింగరేణి చరిత్రలో ఎన్నడూ కూడా ఏదైతే అవుట్ సోర్సింగ్ కార్మికులకు సంబంధించి వారికి కూడా ఐదు వేల రూపాయల బోనస్ ను ప్రకటించడంలో కీలక పాత్ర వహించినటువంటి శ్రీధర్ బాబు గారికి రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి సోదరులు ఆ పాలాభిషేకాలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ ను మనం చూడవచ్చును. సింగరేణి కార్మికులకు సంబంధించి ఏదైతే ఏదైతే జిల్లా ఉపాధ్యక్షుడు తోట చంద్రయ్య గారు ఏదైతే నిన్న పన్నూరు సెంటర్ లో తోట చంద్రయ్య గారితో పాటుగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ చూడవచ్చు. ఇంకో సింగరేణి కార్మికులకు, అసంఘటిత కార్మికులకు ఇచ్చినటువంటి లాభాల వాటాకు సంబంధించి శ్రీధర్ బాబు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నటువంటి నాయకులు శ్రీధర్ బాబు గారి పాలాభిషేకం చేస్తూ అదే విధంగా శ్రీధర్ బాబు గారికి చేసిన కృషికి సంబంధించి వారు కృతజ్ఞతలు చెప్పడం జరుగుతా ఉన్నది. అదే విధంగా నిన్న ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఏదైతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి అధ్యక్షతన ఏదైతే పెద్దలు ఉత్తర తెలంగాణకే పెద్ద దిక్కుగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన శ్రీధర్ బాబు గారితో సహా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులతోటి మీటింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం ఇప్పుడు చూడవచ్చును.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ కనుసన్నల్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికలను తీసుకొచ్చి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఎక్కడికక్కడ నాశనం చేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచన చేస్తా ఉన్నదని, ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమని ఏదైతే కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభలో నివాళులర్పిస్తూ సీఎం రేవంత్ చెప్పారు. ఆ జమిలీకి మేము వ్యతిరేకం, సమైక్య స్ఫూర్తిని దెబ్బతీసేందుకు బీజేపీ కుట్ర. సీఎం ప్రాంతాలు మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారా? కుట్రలను ఏచూరి స్ఫూర్తితో నిలువరిద్దామని పిలుపు. రవీంద్ర భారతిలో సీతారాం ఏచూరి సంస్మరణ సభకు హాజరు. శనివారం రవీంద్ర భారతిలో జరిగిన సీతారాం ఏచూరి సంస్మరణ సభలో నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి పక్కన బివి రాఘవులు, తమ్మినేని వీరభద్రం తదితర నేతలు ఉన్నారు. దేశ రాజకీయాల్లో ప్రజాస్వామిక స్ఫూర్తిని రగిలించి పేదల పక్షాన గలం విప్పిన సీతారాం ఏచూరి గారి మృతి దేశానికి తీరని లోటని ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారు. వారి స్ఫూర్తిని ఆధారంగా తీసుకుని దేశంలో ఏదైతే జమిలీ ఎన్నికలకు విరుద్ధంగా మేం విరుద్ధంగా వారి స్ఫూర్తిగా మేము పోరాటం చేస్తామని జమిలీకి మేము వ్యతిరేకం అని చెప్పి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు చెప్పడం జరిగింది. ఆ ఇకపోతే ఆ ఏంది అదేవిధంగా నిన్న ఎవరైతే తెలంగాణ తొలి దశ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి మహానీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పిసిసి తరఫున కొండా లక్ష్మణ్ బాపూజీకి నివాళులర్పించడం జరిగింది. త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ సాధనలో ఆయన కృషి మరవలేనిదని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నారు. ఇకపోతే ఆ మేడిగడ్డ ప్రారంభానికి ముందే బ్యాంక్ గ్యారంటీలు వెనక్కి. కరోనాను సాకుగా చూపి గత ప్రభుత్వ నిర్ణయం పైనుంచి ఉత్తర్వులు రావడంతోనే కాంట్రాక్ట్ ఏజెన్సీలకు గ్యారంటీలు రిలీజ్ చేసిన కాళేశ్వరం కమిషన్ ముందు సిఈ వెంకటరమణారెడ్డి ఎల్లడి. బ్యారేజీలు కేవలం నీటిని డైవర్ట్ చేసే నిర్మాణాలే, కానీ నాటి ప్రభుత్వ పెద్దలు చెప్పడంతో నీళ్లు స్టోర్ చేశామని ప్రస్తావన. అన్నారం బ్యారేజ్ అలైన్మెంట్ లో తేడాలున్నాయి. యాదగిరి పదకొండు మీటర్ల మేర నీటిని స్టోర్ చేసి ఎత్తిపోసేలా ఒత్తిడి తెచ్చారని వెల్లడి. రెండు మూడు నెలలకోసారి బ్యారేజీ పరిశీలించిన Q C retired C E Venkateswarlu. Mallanna Sagar కు వచ్చిన ఎల్లంపల్లి నీళ్లే, ఇన్నేళ్లు అన్ని కాళేశ్వరం నీళ్లే అని అబద్ధాలు చెప్తూ బ్రతికిండ్రు మాజీ మంత్రి హరీష్ రావుపై పొన్నం ప్రభాకర్. తెలంగాణ రాష్ట్ర ప్రజానికంపై అక్షరాల లక్ష కోట్ల గుదిబండను తెలంగాణ ప్రజలపై వేసి ఆ లక్ష కోట్లను ఎనీ టైం మనీగా ఏటీఎం సెంటర్లుగా వాడుకొని తెలంగాణ ప్రజల రక్తంతో, తెలంగాణ ప్రజల చెమట చుక్కలతో మెగా కాన్ మెగా కృష్ణారెడ్డిని ప్రపంచ కుబేరుల జాబితాలో ముందు వరుసలో నిలిపినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రభుత్వం విద్వేషాలు విధ్వంస విధ్వంసాలతోటి మంథని నియోజకవర్గంలో సాగినటువంటి చరిత్రకు తార్కాణంగా మేడిగడ్డ ఏదైతే ఒక టెండర్ పిలిస్తే ఆ టెండర్ కు సంబంధించి ఏదైతే బ్యాంక్ గ్యారంటీలు కనుక one and half percent two and half percent bank గ్యారంటీలు కనుక పెడితే ఆ బ్యాంక్ గ్యారంటీలకు సంబంధించి కూడా ఏదైతే ఏఎస్డి అడిషనల్ సెక్యూరిటీ డిపాజిట్ కానీ ఎఫ్ఎస్డి ఫిక్స్డ్ సెక్యూరిటీ డిపాజిట్ బాండ్లకు సంబంధించి ఆ వర్క్కు సంబంధించిన పూర్తి కాల పరిమితి ముగిసిన తరువాత ఏదైతే రెండు సంవత్సరాల నియమ నిబంధనలది మెయింటెనెన్స్ పూర్తయిన తర్వాతనే ఎఫ్ఎస్డీలు కానీ ఏఎస్డీలు కానీ బీసీలు కానీ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ సమయంలో పైనుండి ఒత్తిడి రావడంతో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఎఫ్ఎస్డీలను సైతం ముందుగానే రిలీజ్ చేసినాం. అది మా తప్పు కాదు, ప్రభుత్వ పెద్దలు ఆదేశాలు ఇవ్వడంతో రిలీజ్ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకెంత కాళేశ్వరము తవ్వినా కొద్దీ తవ్వినా కొద్దీ గుట్టలు గుట్టలుగా ప్రభుత్వానికి సంబంధించిన జీవోలను మారుస్తూ ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ను పక్కన పెట్టి కాళేశ్వరం పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మోసాలకు తావిస్తూ తెలంగాణ ప్రజల రక్తాన్ని పిండినట్టుగా తెలుస్తా ఉన్నది. బ్యారేజీలు కేవలం నీటిని డైవర్ట్ చేయడానికి మాత్రమే ఉపయోగించాలి, కానీ పదకొండు మీటర్ల మేర నీటిని స్టోర్ చేసి నీటిని పంపింగ్ చేసే ఆలోచన చేసిర్రు. తద్వారా కింద ఉన్న ఏదైతే ఒక్కసారిగా గేట్లు లేపడంతో కింద ఉన్న ఏదైతే అలైన్మెంట్ ఏదైతే ఆఫ్రాన్ కు సంబంధించి ఆఫ్రాన్ కొట్టుకెళ్లడం జరిగింది. తద్వారా ఆఫ్రాన్ కొట్టుకెళ్లడంతో దాని కింద ఉన్న బుంగలాగా ఏర్పడి దాని కింద ఉన్న మట్టిని ఇసుక కూడా కొట్టుకపోవడంతో కాళేశ్వరం ప్రాజెక్టు ఒక్కసారిగా కూలిపోయింది, కుంగిపోయింది. ఇది మా తప్పిదం కాదు, బ్యారేజ్ అని చెప్పి స్టోరేజ్ కు వాడిర్రు, కానీ మేము మూడు నెలలకు ఒకసారి పరిశీలించినామని చెప్పి వెంకటేశ్వర్లు చెప్తారు. ఇది ఈ పరిస్థితి. మేడిగడ్డ నిర్మాణానికి శాంక్షన్ ఇచ్చింది head of the state barrage నిర్మాణాన్ని ప్రారంభించాలని నాటి సిఈకి ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకే నాటి రామగుండం సిఈబి వెంకటేశ్వర్లు బ్యారేజ్ కి టెక్నికల్ అనుమతులు మంజూరు చేశారు. పైనుంచి ఆదేశాలు లేకుండా బ్యారేజీని మేమేలా నిర్మిస్తామని వెంకటరమణారెడ్డి పేర్కోవడం జరిగింది. మాదేముంటదయ్యా, మేము ఉద్యోగం చేసుకుని బతికేటోళ్ళం. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి చేస్తావా చెయ్యవా అని నెత్తి మీద కత్తి పెట్టిన తర్వాత మేము చేయలేని విధిలేని పరిస్థితిలో కాళేశ్వరం బ్యారేజ్ నిర్మాణం సాగింది. కానీ మాకు ఏమాత్రం సంబంధం లేకుండానే జరిగింది, అలైన్మెంట్ లో లోపాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక అదే విధంగా అధికారులు ఎవరైతే ఈఎస్సి ఏఈడి అధికారులు ఏం చెప్తా ఉన్నారంటే నిన్నటి వరకు కూడా మల్లన్న సాగర్కి ఎత్తిపోసిన నీళ్లు కేవలం నాటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి వచ్చినాయి, కానీ కాళేశ్వరం నీళ్ళని తప్పుగా చెప్పినాము, ఇది గమనించాలి, మేమేం చేస్తాము, ప్రభుత్వం మాతో ఆ విధంగా చెప్పించింది అని చెప్పి నాటి అధికారులు చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ఏదైతే Telangana అసెంబ్లీకి సంబంధించి నిన్న పిఎస్సి మీటింగ్ గరం గరం. సమావేశం ప్రారంభం కాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాకౌట్. అరికెపూడి గాంధీ ఎన్నికపై అసంతృప్తి, అవినీతి బయటపడుతుందనే రాద్ధాంతం చేస్తున్నారన్న కాంగ్రెస్. తిరుమల లడ్డుపై ముదురుతున్న వివాదం, స్వామివారి నివేదిక నివేదనకు వాడే కిలో నెయ్యి పదహారు వందల రూపాయలు స్వయంగా ఒప్పుకున్న టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి. లడ్డు ప్రసాదానికి వినియోగించే నెయ్యి మూడు వందల ఇరవై మాత్రమే. కల్తీ చేయకుండా ఇంత తక్కువ ధరకు నెయ్యి ఎలా వచ్చింది? భక్తుల అనుమానాలు, నాటి పాలక మండలిపై ఫైర్, విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. సీతారాం ఏచూరి కామ్రేడ్ పై పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా రాఘవులు, అదేవిధంగా వీరభద్రం, కూనంనేని తదితరులు. ప్రధాని మౌనం మంచిది కాదని ఏదైతే కేంద్ర మంత్రులు, బీజేపీకి సంబంధించిన బీజేపీ కేంద్ర మంత్రులు ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలపై ప్రధాని స్పందించాలని కూడా కోరుతా ఉన్నారు. ఇది ఫెడరలిజం పై బీజేపీ దాడి అని చెప్పి సిపిఎం కు సంబంధించిన బీజేపీ నేత చెప్తా ఉన్నాడు. ఉద్యమాల బిడ్డలతో మాది రక్త సంబంధం అని కేటీఆర్ చెప్తా ఉన్నాడు. ఏచూరికి గొప్ప అభిమానిగా మారిపోయానని కూనంనేని సాంబశివరావు చెప్తా ఉన్నారు. అదేవిధంగా సీతారాం ఏచూరి గారి జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాన్ని ఓపెన్ చేయడము గొప్ప అవకాశంగా భావిస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఏదైతే మల్లన్న సాగర్ కు వచ్చినవి ఎల్లంపల్లి నీళ్లే, మాజీ మంత్రి హరీష్ రావుపై పొన్నం ప్రభాకర్ ఫైర్. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కపట బుద్ధులతో కపట లెక్కలతో తెలంగాణ రాష్ట్రంపై అక్షరాల లక్ష కోట్ల గుదిబండను మిగిల్చి చివరకు ఎత్తిపోసిన నీళ్లను సైతం కిందికి జార్చిన గొప్ప మేధావి వర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ సన్నాసులకు చెప్పేది ఏంటంటే ఎల్లంపల్లి కాపాడింది. ఎల్లంపల్లి నుంచే ఎల్ఎండికి పోయినా, ఎల్లంపల్లి నుంచే మిడ్మానూరుకి పోయినా, ఎల్లంపల్లి నుంచే కొండపోచమ్మకు పోయినా, ఎల్లంపల్లి నుంచే మల్లన్న సాగర్కు వచ్చినాయి తప్ప కాళేశ్వరం నుంచి చుక్క నీరు ప్రజలకు ఉపయోగపడలేదు, రైతులకు ఉపయోగపడలేదు అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఆ ఐటీఐ కాలేజీలను కూడా స్కిల్ వర్సిటీకి అనుసంధానం చేయాలని, రాష్ట్రంలో ఎక్కడికక్కడ స్కిల్ వర్సిటీని ప్రోత్సహించాలని చెప్పి ఏదైతే శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారో దానికి సంబంధించి స్కిల్ వర్సిటీ కిందకు ఐటీఐ కాలేజీలు గైడ్ లైన్స్ రూపొందించాలని అధికారులకు సీఎం ఆదేశం. నిన్న ఏదైతే హైదరాబాద్ లో కుండపోతగా వర్షం కురిసింది, ఆ ఇకపోతే మనం చూస్తూనే ఉన్నాం కాళేశ్వరం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మూసీ సుందరీకరణకు సంబంధించి మూసీ నిర్వాసితులకు న్యాయం చేస్తాం, మూసీ బ్యూటిఫికేషన్ తో నష్టపోయే వాళ్ళు ఆందోళన చెందద్దు, త్వరలో మూసీ నిర్వాసితుల తరలింపు ఏదైతే దాదాపుగా పన్నెండు వేలకు సంబంధించిన ఇండ్లు ఏదైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఉంది వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొదటి ఫేజ్ లో ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. బాధిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మూసీ బాధితులకు వెంటనే పంపిణీ చేసేందుకు ప్రణాళికలు, హైదరాబాద్ ఇమేజ్ ను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లేలా అభివృద్ధి చేస్తామని వెల్లడి. ఆ దేశం కోసం కాంగ్రెస్ త్యాగాలు చేసింది, విద్వేష రాజకీయాలు రాజేసేది బీజేపీయే. మోడీ అర్బన్ నక్సల్ వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం ఆగ్రహం. ఏదైతే కాంగ్రెస్ పార్టీని అవినీతి పరులని, విభజనవాదులని, అర్బన్ నక్సలైట్లని అనడం ప్రధాని స్థాయికి తగ్గ మాటలు కావని హితవు పలికారు. ప్రధాని పదవిలో ఉండడం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో గెలవడం కోసం ప్రతిపక్ష పార్టీపై అలాంటి విమర్శలు కరెక్ట్ కావని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ లో విధ్వంసం లేదని, దేశంలో మత రాజకీయాలు, విద్వేష రాజకీయాలకు, అబద్ధాలకు పునాదిగా బీజేపీ పనిచేస్తున్న విషయం ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ఓట్ల కోసం, సీట్ల కోసం ఆ పార్టీ దేశంలో మత విద్వేషాలు రాజేస్తుందని ఆరోపించారు. మోడీని అనాలన్న ఉద్దేశం కాదు, కట్టుకున్న భార్యకే న్యాయం చేయలేక వదిలేసిన వ్యక్తి ఈ దేశానికి న్యాయం చేస్తే చేస్తాడంటే ఎట్లా నమ్ముతా ఉన్నారని చాలా మంది కారు అంటా ఉన్నారు. కానీ అట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎప్పుడూ అనలేదు. మోడీ, రాహుల్ గాంధీ కుటుంబంపై వచ్చినటువంటి ఏదైతే బీజేపీ ఎంపీలు చేసినటువంటి వాటిపై మోహి మోడీ చర్యలు తీసుకోవాలి, వారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి వారి కుటుంబానికని కోరుతా ఉన్నాం. ఏదైతే పెద్దపల్లి ఎంపీ నిన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి ఏదైతే నివాళులు అర్పించడం జరిగింది, దానికి సంబంధించి గాంధీ భవన్ లో కొండా లక్ష్మణ్ బాపూజీకి నివాళులు అర్పిస్తున్న పెద్దపల్లి ఎంపీ ఆ త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పి పిసిసి అధ్యక్షుడు చెప్తా ఉన్నారు. అదే విధంగా ట్రిపుల్ ఆర్ పై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు అని చెప్పి మల్లు రవి చెప్తా ఉన్నారు. ఆర్టీసీ సిబ్బందిపై దాడులు చేస్తే కఠిన చర్యలు తప్పవని చెప్తా ఉన్నారు. ఆర్టీసీ ఎండి సజ్జనార్ హెచ్చరిక. ఇటీవల డ్రైవర్ పై దాడికి జరిగిన దానిపై పరామర్శ చేసినటువంటి సజ్జనార్ గారు. కాళేశ్వరం బోగస్ అని దేవుడే నిరూపించిండు, ఎల్లంపల్లి నుంచే మల్లన్న సాగర్ నీరని యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నాడు. ఆ రాహుల్ తల తేవాలనడం దారుణం, తలలు తెచ్చే కల్చర్ ఎవరిదో బీజేపీ చెప్పాలని ఏదైతే కూనంనేని సాంబశివరావు గారు కూడా చెప్తా ఉన్నారు. హైకోర్టుకు కొత్త బిల్డింగ్ డిజైన్ చేస్తా ఉన్నారు, ఫైనల్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. ఇక మనం మొదటి పేజీలోనే చదువుకున్నాం. పిఐసి మీటింగ్ గరం గరం జరిగింది, ప్రతిపక్షానికే చైర్మన్ పోస్ట్ ఇచ్చామని స్పీకర్ అరికపూడిని మేము నామినేట్ చేయలేదని వేముల ప్రశాంత్ రెడ్డి, నిబంధనల ప్రకారమే నడుచుకుంటామని కాంగ్రెస్ ఆ ఏదైతే చిన్న చర్చ జరిగినట్టుగా జరుగుతా ఉంది. గ్రీన్ ఫార్మాసిటీ కొనసాగుతుంది, రద్దుకు ఎలాంటి విధాన నిర్ణయం తీసుకోలేదని హైకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం రేపటికి విచారణ వాయిదా వేశారు. ఎన్ని వాయిదాలు తీసుకుంటారని ప్రభుత్వాన్ని హైకోర్టు అడగడం జరిగింది. ఆ ఏదైతే మహిళా మార్పుకు సంబంధించి టీచర్లు తమ శక్తిని మార్పు కోసం ఉపయోగించాలన్న సుధామూర్తి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఇరవై అంశాలతో హైదరాబాద్ డిక్లరేషన్ చేసింది. సవాళ్ళను ఎదుర్కొంటూనే సాధికారికత వస్తుందని, మహిళలు మార్పునకు ప్రధాన పాత్రధారులు కావాలని చెప్పి అఖిల భారత మహిళా అధ్యాపకుల సదస్సులో గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ముఖ్య అతిథిగా హాజరై వారికి సూచనలు చేయడం జరిగింది.
ఆ ఇకపోతే గజం భూమి కూడా కబ్జా కావద్దు అన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పి ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులకు చెప్తా ఉన్నాడు. ఆ ఇకపోతే మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే స్థానిక ఎన్నికలకు సిద్ధమవ్వండి, కాంగ్రెస్ లో పదవుల పందరం స్టార్ట్ అయింది. దాదాపుగా నిన్న పెద్దపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా నియమించడం జరిగింది. స్టేట్ లో దాదాపుగా డెబ్బై శాతం మార్కెట్ కమిటీలు, ఆలయ కమిటీలు అయిపోయినాయి. ఉత్తర తెలంగాణలో దాదాపుగా కొంత మేరకు బాకీ ఉన్నాయి, అవి కూడా పూర్తి స్థాయిలో అయినట్టుగా పూర్తి స్థాయిలో వాటిపై చర్చ జరిగినట్టుగా రేపో ఎల్లుండో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయి పదవులు కూడా రాబోతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా దేశ రాష్ట్రపతిగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారు ఈ నెల ఇరవై ఎనిమిదిన మన రాష్ట్రానికి రానున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. పలు కార్యక్రమంలో బొల్లారంలో రాష్ట్రపతి నిలయంలో తొమ్మిది రోజులు వారు అందుబాటులో ఉండే విధంగా మనకు తెలుస్తా ఉన్నది. అదే విధంగా సింగరేణి బిడ్డగా ఉన్నటువంటి సింగరేణి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సింగరేణి బిడ్డలకు కార్మికులకు అండగా ఉంటామని చెప్తా ఉన్నారు. ఇకపోతే అమూల్ పాల కంపెనీ ఏదైతే ట్విట్టర్ యూజర్లపై అమూల్ ఫిర్యాదు చేసింది, తిరుపతి లడ్డూలు ఆ కంపెనీని వాడారని ప్రచారం చేసిన ఏడుగురిపై కేసు పెట్టింది. ఆ ఇకపోతే నేడు సిఎల్పి భేటీ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత సాయంత్రం నాలుగు గంటలకు మాదాపూర్లోని హోటల్లో పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. పిసిసి చీఫ్ ఎమ్మెల్యే మహేష్ కుమార్ గౌడ్ ను నియమించినందుకు హైకమాండ్ కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన గాంధీ భవన్ లో జరిగిన సమీక్షలో తన మాట వినడం లేదని పలువురు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పిసిసి చీఫ్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే తెలంగాణలో ఆరోగ్యానికి సంబంధించి డుమ్మా డాక్టర్లకు చెక్, సర్కార్ దవాఖానలో బయోమెట్రిక్ హాజరు తప్పదని తప్పనిసరి. మంచి నిర్ణయం సార్. అధికారులను ఆదేశించిన మంత్రి దామోదర నెలలో కనీసం రెండు సార్లు ఆకస్మిక తనిఖీలు చేయాలని జిల్లా కలెక్టర్లకు సూచన. ట్రైబల్ ఏరియాలపై ప్రత్యేక ఫోకస్. ఇది మంచి నిర్ణయం అంటున్న మన ఛానల్. ఆ ఇకపోతే ఢిల్లీ సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం, అమెరికాకు ప్రధాని మోడీ. ఢిల్లీ రాజ్భవన్ లో నిడాంబరంగా కార్యక్రమము. అదేవిధంగా అతీషి ప్రమా అతీషితో ప్రమాణం చేయించిన ఎల్జీబీ సక్సేనా మంత్రులుగా ఐదుగురు ఎమ్మెల్యేలు ప్రమాణం. అమెరికాకు ప్రధాని మోడీ ఈయన ఇండియాల కన్నా విదేశాలలో ఎక్కువ ఉంటాడు ఈయన, ఆయనదో కథ. ఆ ఈయనదో కథ. అమిత్ షా బుల్లెట్లకు బుల్లెట్లతోనే బదులిస్తాం, కాశ్మీర్ గడ్డపై నుంచి పాక్ అమిత్ షా వార్నింగ్. కాశ్మీర్ లో ఫైరింగ్ ముగిసిందని కామెంట్. కాంగ్రెస్, పీడీపీ, ఎన్సీ టెర్రరిజాన్ని ప్రోత్సహించాయని ఫైర్. మీకన్నా ఈ దేశంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడంలో ప్రపంచ బిరుదు ప్రపంచంలో ఏదన్నా లిమ్కా అవార్డు ఇవ్వాలంటే బీజేపీ నేతలకు వస్తుంది సార్. మీరు మాట్లాడితే నవ్వు వస్తుంది, మీకన్నా పెద్ద టెర్రరిస్టులు ఎవరు లేరు. ఆ నా కామెంట్లను అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు బీజేపీ, రాహుల్ గాంధీ ఫైర్. వాయుసేన కొత్త చీఫ్ గా అమర్ప్రీత్ సింగ్ ఈ నెల ముప్పైన బాధ్యతలు చేపట్టిన ఎయిర్ మార్షల్.